శివాజీ హీరోగా నటించిన మిస్టర్ ఎర్రబాబు సినిమాతో మలయాళ నటి రోమా tollywood ఎంట్రీ ఇచ్చింది. మిస్టర్ ఎర్రబాబు సినిమాని ప్రముఖ పారిశ్రామికవేత్త చలమలశెట్టి సునీల్ నిర్మించారు. విశేషం ఏంటంటే కొందరిని దురదృష్టం భలే వెంటాడుతుంది అనిపిస్తుంది. పర్టికులర్గా మిస్టర్ ఎర్రబాబు సినిమా నిర్మాత చలమలశెట్టి సునీల్ పొలిటికల్ కెరియర్ చూస్తే అలాగే అనిపిస్తుంది. ఎందుకంటే 2009లో PRP తరపున కాకినాడ పార్లమెంట్ నుంచి నిలబడిన ఆయన ఓడిపోయారు. తర్వాత పార్టీ మారి 2014లో YSRCP నుంచి ఎంపీగా పోటీ చేశారు. అప్పుడు ఓడిపోయారు. ఇక 2019లో టీడీపీలోకి వచ్చి అక్కడి నుంచి ఎంపీగా పోటీ చేసి అప్పుడు కూడా ఓడిపోయారు. కానీ పట్టు వదలని విక్రమార్కుల్లా ఇప్పుడు 2024లో కాకినాడ పార్లమెంటు నుంచే వైసీపీ తరపున పోటీ చేస్తున్నారు. మరి ఈసారైనా చలమలశెట్టి సునీల్ ఎంపీగా గెలుస్తారేమో చూద్దాం.